దేవుని కొరకు కనిపెట్టుకుని ఉంటే ప్రభు మనకు చేస్తున్న వాగ్దానం, మొదటి వాగ్దానం, నీతో చెప్పమంటున్న వాగ్దానం, నువ్వు సంతోషించి ఉత్సహించే మాటలు ప్రభు నీతో చెప్పమంటున్న మాట ఏమిటంటే, నీ ప్రతి బాష్ప బిందువును ఆయనే తుడిచివేయును. కనిపెట్టావుగా ఎంతకాలం, ఏడ్చావుగా ఎంతకాలం, ఓ నా బ్రతుకును నా కన్నీళ్లు తుడిచేవారు లేరా, నా బ్రతుకులో ఆనందాన్ని ఇచ్చేవారు లేరా అని ఎంతకాలం నువ్వు కనిపెట్టావుగా. నీ బ్రతుకులో నీ జీవితంలో ఎప్పుడు చూడని గొప్ప దీవెన నా ప్రభుని కలగజేయబోతున్న మాట ఏమిటో తెలుసా? ప్రతి బాష్ప బిందువును, కన్నీళ్లు కాదు, ఏడ్చి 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 ఉన్నవాడు.